Hi, this is Manasa. Welcome to Dial News. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్, ఎక్స్ఎమ్మెల్యే, మాజీ ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గోనె ప్రకాశ్రావు గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
అమ్మ నమస్కారం తల్లి.
సార్, ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ గురించి చూసుకుంటే కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి చాలా కాలం అవుతుంది. ఎన్నిసార్లు వాళ్ళు బయటికి తీసుకొద్దామని ట్రై చేసినా కానీ వర్కౌట్ అవ్వట్లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం తప్పదంటారా, లేకపోతే కవిత బయటకు వచ్చే అవకాశం లేదంటారా?
విలీనమైతే క్వశ్చన్ లేదు, 100%లో కాదు 0.1 ఛాన్స్ లేదు. అలాగే నేను అనుకుంటున్న భారతదేశ జనాభా ఇప్పుడు నియర్ అబౌట్ 150 crores. 150 crores 1% కూడా there is no chance of విలీనం. It is a humbug. బీజేపీతో రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఇంకా ఎన్ని ఉప ఎన్నికలు రాని ఏదైనా రాని there is a chance to alliance. 2009లో KCR గారు కాంగ్రెస్కు వ్యతిరేకంగా 2004లో కాంగ్రెస్తో కలిశాడు, కాంగ్రెస్ సిపిఐ సిపిఎంతో. 2009లో చిరంజీవి గారు కూడా పార్టీ పెట్టారు ఉమ్మడి రాష్ట్రంలో. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు పరిపాలించిన తర్వాత రెండోసారి ఎన్నికొచ్చింది. సిపిఐ సిపిఎం టీడీపీతో కలిసి తెలంగాణ దొంగల పార్టీ అన్న ఆ తెలుగుదేశంతో కలిసిండు 2009లో. కాళ్ళు మొక్కిన కమ్యూనిస్టులు తోక పార్టీలు ఒక మండల టీసీ అప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో 2001లో పార్టీ పెట్టిన తర్వాత ఇవ్వనన్నోడు ఢిల్లీకి వెళ్ళి సిపిఐ సిపిఎం జాతీయ నాయకులను వాళ్ళ కాళ్ళ బేరం చేసుకొని వాళ్ళతో ఒప్పందం చేసుకున్నాడు. చివరికి ఇక్కడికి వచ్చి టీడీపీ పిఆర్పియా టీడీపీతో చేసుకొని కూటమైంది కమ్యూనిస్టులది. ఎన్నికల రిజల్ట్ రాకముందే హర్యానాలో ఎన్డీఏ మీటింగ్ పోయి వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం, యూపీఏ రాదని చెప్పాడు. అంటే బీజేపీతో పొత్తున్నట్టే కదా.
అవును
పోనీ 2014 నుంచి జిఆర్ స్వామి ఇన్సిడెంట్ అయ్యే వరకు ప్రతి దాంట్లో ప్రతి అంశంలో నోట్ల రద్దు, తలాక్ తలాక్, అగ్రికల్చర్ బిల్ కూడా ఎవ్రీ ప్రెసిడెంట్, ఫస్ట్ ప్రెసిడెంట్, ఈ ప్రెసిడెంట్ కాదు సపోర్ట్ చేశాడు. Rajya Sabha vice chairman, every item every దాంట్లో కాంట్రవర్సీ బిల్స్ కూడా సపోర్ట్ చేసిండు. ఎప్పుడు కానీ BJP అంటే ఎన్డీఏ మిత్రపక్షాలు కాక ఎవరైతే యూపీఏ పక్షాన ఇండియా అని అంటారా ఎప్పుడు వాళ్ళతో కలిసి లేడు. బీజేపీతో కలిసినట్టే కదా.
అవును
ఇప్పుడు అంతే, బిడ్డకు మీరు బెయిల్ దొరుకుతలే అంటున్నారు. మోహన్ సుఖాడి ఆయన పేరుంది, deputy CM more than a year. ఈమె ఒక ఈమె ఒక పార్ట్నర్ అనుకోండి, బినామీ అనూస్ అనేది ఉన్న వాళ్ళ బోయిన పేరు లేదా కుర్రోని పేరుంది. ఇది ఆల్మోస్ట్ ఆల్ 1 year. ఎవరైతే అప్రూవర్గా మారారో వాళ్ళకు అవకాశం వచ్చింది. ఒక ముఖ్యమంత్రి ఉండి కేజ్రీవాల్కే బెయిల్ దొరుకుతలేదు అమ్మ, మొన్న ఎలక్షన్ దొరికింది క్యాంపెయిన్కు.
అవును
సో కవిత గొట్టం ఫరకేం పడుతుంది వాళ్ళకు. కవితనే మెయిన్ అనేది ఛార్జ్ షీట్లు ఉంది కదా, కింగ్ పిన్ కవితనే సిండికేట్ కారణము.
అన్నప్పుడు కవితకు బెయిల్ ఎట్లా దొరుకుతుంది? No, there is no question. Health క్షీణించని, wait తగ్గింది కావచ్చు, ట్రీట్మెంట్ చేస్తారు. ట్రీట్మెంట్ చేసి డాక్టర్స్ అడ్వైజ్ ఇస్తారు. జైల్లో వీలు కాకపోతే హాస్పిటల్ పంపుతారు. నిమ్స్ అక్కడ ఉండే ఎయిమ్సా అపోలోనా ఏదా స్పెషాలిటీ. మళ్ళీ ఏదైతుందో డాక్టర్స్ అంటారు నార్మల్, మళ్ళీ జైలుకు పోతుంది. మొన్న అంతే అయింది కదా. బట్ హెల్త్ రీజన్ మీద, హోమ్ సిక్ పేరు మీద బెయిల్ రాదు. జయలలిత గారు జైల్లో ఉన్నారు ముఖ్యమంత్రి ఉండి, చౌతాల గారు ఉన్నారు, లల్లు గారు ఉన్నారు, జార్ఖండ్ ఎంఎంఓలు పోయారు జైలుకు. ఇప్పుడున్న షా హోమ్ మినిస్టర్ జైల్లో ఉండే, చిదంబరం గత హోమ్ మినిస్టర్ జైల్లో ఉండే, కనిమొళి జైల్లో ఉండే డిఎంకే మన కరుణానిధి గారి కూతురు, రాజా మంత్రి ఉండి జైలుకు పోయిండు యూపీఏ ప్రభుత్వానికి. దాదాపు 2004 నుంచి డిఎంకే కాంగ్రెస్ ఒకటే కదా, యూపీఏ కదా.
అవును.
వాళ్ళు main role in DMK Congress జైలుకు పోయినరు. ఈ మధ్య వీళ్ళది గొట్టమైంది, brs party ఆ టీఆర్ఎస్ పార్టీ కోన్ కిస్కా గొట్టం. సో క్వశ్చనే లేదు. ఎలయన్స్ కూడా కాడు. ఎలయన్స్ అయినప్పుడు అతనికి ఏదైతుందో మైనార్టీ ఓటు బ్యాంక్ పోతుంది, కాంగ్రెస్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. లేదంటే మైనార్టీ ఓట్లు కొంత పర్సంటేజ్ అని వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే బీజేపీతో విలీనమైనా ఫినిష్. ఒప్పందం చేసుకుంటే there is a chance. ఇప్పుడు చంద్రబాబు గారు చేసుకున్నారు, ఓట్లు వచ్చినాయి కదా. 99లో ముఖ్యమంత్రి అయింది కదా, మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు అనుకున్నది, పీసీసీ అనుకున్నది. 95లో రామారావు గారు పోయిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యి రామారావు గారిని దించి 99లో రిపీట్ చేశాడు కదమ్మా. బీజేపీతో పొత్తే ఎన్నికలు పోయింది కదా 99లో చంద్రబాబు గారు ఉమ్మడి రాష్ట్రంలో.
అవును.
సో అలాగే 2014లో పోయింది కదా, 14లో పోయింది కదా, 19లో పోలే. మళ్ళీ ఇప్పుడు పొత్తే కదమ్మా ఎన్నికల్లో లోకసభ అండ్ అసెంబ్లీ.
అవును.
సో పవన్ కళ్యాణ్ గారు 14లో సపోర్ట్ చేశారు, బట్ మొన్న ఏదైతుందో కలిసి కొట్లాడాడు, ఇండివిజువల్గా పోయినసారి ఫెయిల్ అయ్యాడు 2019లో.
అరే.
So there is no question of ఇదేదో వస్తే బెయిల్ వస్తుంది అనేది. బెయిల్ వచ్చి మీరు అన్నట్టుగా మీ వాదనే లేకపోతే ఈ ప్రచారము సోషల్ మీడియా అనుకోండి, బెయిల్ వచ్చేది ఉంటే రేపు లోకల్ బాడీ కానీ రాబోయే రోజుల్లో BJP బీఆర్ఎస్ ఒకటంటే కాంగ్రెస్ స్ట్రాంగ్ అయిపోతుంది కదా, బీజేపీకి నష్టం వస్తుంది కదా.
అవును.
ఎప్పుడైతే ఆమెను సిబిఐ కానీ లేకపోతే ఇంకా అదేది మన ఎన్ఫోర్స్మెంట్ రెండు సంస్థలు వచ్చేదైతే ఆమెను అరెస్ట్ చేయనందుకే వాళ్ళు అసెంబ్లీలో నష్టపోయారు 2023లో. వీళ్ళిద్దరు ఒకటే అని కాంగ్రెస్ ప్రచారం చేయడం వల్ల కాంగ్రెస్ లాభం జరిగింది, బీజేపీకి నష్టం జరిగింది. ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల్లో తర్వాత 2023 తర్వాత అరెస్ట్ చేసిండో పార్లమెంట్లో లాభం జరిగింది కదమ్మా. 8 అసెంబ్లీ వస్తే 8 లోక్సభ వచ్చినాయి కదా.
కాంగ్రెస్కి 8 వచ్చినాయి కదా. So there is no question. ఈయన కలుస్తా అన్న వాళ్ళు కలుపుకోరు, ఈయన కలవడు.
ఓకే.
ఇది ఉత్తుత్తి ప్రచారము, ఇది వెరీ క్లారిటీ.
కవిత బయటకు వచ్చే ఛాన్సే లేదంటారా?
వస్తుందమ్మా. ఇప్పుడు ఛార్జ్షీట్ ఫైనల్ వేసేసి ఒక్కొక్కసారి ట్రయల్స్ అయ్యే వరకు కూడా రాదు. ట్రయల్స్ నడిచి కంప్లీట్ ఫాస్ట్ ట్రాక్ ఇచ్చింది అనుకోండి, ఇప్పుడు ఏదో ఉంది కదా కేసెస్, స్పెషల్ కోర్టు ఇచ్చినాక అప్పటి వరకు రాదు. అయితే పనిష్మెంట్ అయితే నిర్దోషిగా బయటకు వస్తుంది. పనిష్మెంట్ అయినప్పుడు అప్పీల్ ఉంటుంది కదా ఆమెకు, అప్పుడు they may get bail.
Okay.
But trial అయిపోయే వరకు కూడా రాకపోవచ్చు, ఎందుకంటే ఆమె ఇన్ఫ్లుయెన్స్ సాక్షుల మీద ప్రభావితం చేస్తుంది అనేది మెయిన్. దీన్ని రింగ్ చేయడానికి అక్కడ ఒక గ్రూప్ ఆంధ్ర ఇది ఏమంటారు కదా దీన్ని, ఈ సిండికేట్ చేయడానికి ఆమె మెయిన్ అనేది వాళ్ళు చెప్తున్నారు ఛార్జ్షీట్లో. కోర్టు కన్విన్స్ అవుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ కాని వాళ్ళకే బెయిల్ ఇస్తారు 1 ఇయర్కు. కవిత ఎందుకమ్మా? కవిత ఈ దేశంలో ముఖ్యమంత్రులు పోయినరమ్మా, చెప్పిన కదా ఈ పేర్లని.
అవును.
కవిత కోన్ కిస్కా గొట్టం. <laughs> So there is no question.